ప్రభుపాదుల వారు 1950లో కుటుంబాన్ని వదిలేశారు. 1896లో ప్రభుపాదుల వారు జన్మించారు కలకత్తా నగరంలో 1896. 1922 సంవత్సరంలో ప్రభుపాద వాళ్ళ గురువు గారిని కలుస్తారు ఫస్ట్ టైం కలకత్తాలో. ప్రభుపాదుల గురువు పేరేమిటి? భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్. ఆయన గొప్ప ఆచార్యులు. ఆయన అప్పట్లోనే 64 మఠాలు పెట్టారు ఇండియా మొత్తం కూడా 100 ఏళ్ళ ముందే. ఆయన 5-6 సంవత్సరాలు ఉన్నప్పుడే భగవద్గీత 700 శ్లోకాలు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసేవాడు ఆయన. ప్రభుపాద గురువు గారు చాలా అద్భుతమైన ఆచార్యులు ఆయన. ఆయన ప్రభుపాదుల వారికి ఫస్ట్ టైం కలుస్తారు 1922, 1922 సంవత్సరంలో. కలిసినప్పుడు ప్రభుపాదుల వారిని చూసి ఒక మాట అంటారు, నీకు బాగా జ్ఞానం ఉంది, నువ్వు ఈ భగవద్గీత, ఈ భాగవతాన్ని అమెరికా, లండన్ వాళ్ళకి ప్రచారం చేయి, ఇంగ్లీష్లో ప్రచారం చేయి. ఎందుకంటే ప్రభుపాద వారు అప్పుడే ఫార్మసీ, ఇట్లా ఇంజనీరింగ్ ఇవంతా అప్పట్లోనే ప్రభుపాద చాలా స్కాలర్, ఆయన చాలా జ్ఞానవంతులు అని చెప్తారు. 1922లో, 1922లో కలిసినప్పుడు సరే అని చెప్తారు ప్రభుపాదుల వారు. 1933, సో ఆ తర్వాత పెళ్ళి అయిపోతుంది ప్రభుపాదుల వారికి. చూడండి, చాలా మంది ఏమనుకుంటారు, ప్రభుపాదుల వారు పుట్టిన ముందు నుంచి సన్యాసి అనుకుంటారేమో, కాదు.
Jaya Prabhupada Prabhupada Jaya Prabhupada Jaya Srila Prabhupada.